నమస్తే, welcome to exclusive field report. నేను సువర్ణ. కృష్ణానదిలో ప్రకాశం బ్యారేజ్ వద్ద బోట్ల తొలగింపు ప్రక్రియ కొనసాగుతోంది. ఎంత ప్రయత్నిస్తున్నా ఏమాత్రం ఫలితం రావడం లేదు. బోట్లు మాత్రం కదలడం లేదు. ఇరిగేషన్ అధికారులు ఎన్ని ప్లాన్లు వేసినా ఫలించడం లేదు. నీటిలో ఒత్తిడి ఎక్కువగా ఉండడంతో బోటును కట్ చేయలేకపోతున్నారు. ఇక ప్లాన్ C ప్రకారం కాకినాడ అబ్బులు టీం రంగంలోకి దిగింది. మొదట తాళ్లతో బోటును లాగాలని చేసిన ప్రయత్నం నిరాశ కలిగించింది. దీంతో వాటర్ లోడింగ్ ప్లాన్ ను అబ్బులు టీం అమలు చేయనుంది. ఇందుకోసం ఇప్పటికే ఆరు కార్గో బోట్లను రప్పించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవికృష్ణ లైవ్ లో అందిస్తారు. రవికృష్ణ.
సువర్ణ, ఏదైతే ఈ కృష్ణానదిలో బోట్లు చిక్కుపోయినటువంటి పరిస్థితుల్లో బోట్లు బోట్లను వెలికి తీసేందుకు మాత్రం గత వారం రోజుల నుంచి పెద్ద ఎత్తున కూడా ఇంజనీర్లు ప్రయత్నిస్తున్నారు. అదేవిధంగా కూడా వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి బోటింగ్ ఇటువంటి రిస్క్ జరిగినప్పుడు ఎవరికైతే అనుభవం ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పిలిపించి అక్కడైతే మాత్రం రిస్క్ ఆపరేషన్ అయితే చేయించారు. గత ఏడు రోజుల నుంచి కూడా రెండు రకాలుగా ప్లాన్స్ అయితే వేయడం జరిగింది. ప్రధానంగా కూడా అబ్బులూరు టీం అబ్బులూరు అబ్బులు టీంని తెప్పించడం జరిగింది. అబ్బులు టీం ద్వారా ఆ బోటుని కట్ చేసి ఆ తర్వాత ఆ బోటుని లాగేటువంటి ప్రయత్నం అయితే జరిగింది. కానీ అది విఫలమైంది. ఆ తర్వాత ఆ బెలూన్ సిస్టమ్ ద్వారా ఆ బోట్ కట్ చేసిన తర్వాత ఒకవేళ కట్ కట్ చేసిన తర్వాత ఆ బెలూన్ ద్వారా ఆ బోటు పార్ట్స్ పార్ట్స్గా డివైడ్ చేసి, అంటే మొత్తం నాలుగు టన్నుల బరువు ఉన్నటువంటి ఏదైతే బోట్లు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా నలభై టన్నుల బరువు ఈ బోట్లు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా కట్ చేయడం ద్వారా వాటిని అన్నింటినీ కూడా ఒక్కొక్క పీస్గా కూడా పైకి లేపి దాన్ని తొలగించాలని చూశారు. అది కూడా ఫెయిల్ అయింది. ఫెయిల్ అయినటువంటి నేపథ్యంలో ప్రజెంట్ అయితే మాత్రం ఇప్పుడు కృష్ణానదిలో హెచ్ ఫ్రేమ్ ప్లాన్ అయితే జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి బెకింగ్ కంపెనీకి సంబంధించినటువంటి ఇంజనీర్స్ అయితే దాంట్లో పాల్గొన్నట్లుగా కూడా తెలుస్తుంది. ప్రధానంగా కూడా ఏదైతే ఈ బెకింగ్ కంపెనీకి సంబంధించి హెచ్ ఫ్రేమ్స్ ప్లానింగ్ ఏదైతే ఉందో ఈ ప్లాన్కి సంబంధించి ప్రధానంగా కూడా రెండు భారీ బోట్లను అయితే తెప్పించడం జరిగింది. దీంతో పాటుగా కూడా రెండు బోట్లను అయితే సిద్ధం చేశారు. ఇక అక్కడ ఉన్నటువంటి గడ్డలతో దాన్ని హెచ్ ఫ్రేమ్గా కూడా రెండు ఏవైతే ఈ భారీ పడ ఈ బోట్లు ఉన్నాయో భారీ బోట్లకి ఈ గడ్డలతో వాటిని లింకప్ చేస్తారు. లింకప్ చేసిన తర్వాత మొత్తాన్ని లాక్ చేస్తారు. లాక్ చేసి ఏదైతే ఇప్పుడు అక్కడ నదిలో కూరుకుపోయినటువంటి బూట్లు ఈ ఏదైతే అక్కడ ఉన్నటువంటి బోట్లు ఏవైతే ఉన్నాయో ఆ బోట్లకు సంబంధించి ఆ బోట్లను వెలికి తీసేందుకు ప్రయత్నిస్తారు. అంటే లోపల బురదలో కూరుకుపోయినటువంటి బోట్లను తీసేందుకు ఇక్కడ ప్లాన్ బి దీంట్లోనే ఫ్రేమ్లో హెచ్ ఫ్రేమ్ ప్లానింగ్లో ప్లాన్ బిని అప్లై చేస్తారు. అంటే ఏదైతే ఇప్పుడు రెండు బోట్లకి ప్రధానమైన బోట్లకి భారీ బోట్లకి ఏదైతే హెచ్ ఫ్రేమ్ని ఏర్పాటు చేశారో ఈ హెచ్ ఫ్రేమ్కి సంబంధించి ఆ బోట్లోనే వాటర్ని నాలుగు అడుగుల ఎత్తును కూడా నింపడం జరుగుతుంది. నింపినటువంటి సందర్భంలో ఈ బోట్లు ఏవైతే పైన ఉన్నటువంటి భారీ బోట్లు రెండు కూడా కిందకి కొంతవరకు కూడా కుంగేటువంటి అవకాశం ఉంటుంది. ఆ సందర్భంలో కూడా scuba drivers already scuba drivers అక్కడికి వచ్చున్నారు. ఆ స్కూబా డ్రైవర్స్ అక్కడికి ఏదైతే ఆ బోట్లు ఎక్కడైతే పిన్ పాయింట్ లాగా లోపల కూరుకుపోయి ఉన్నటువంటి ఆ పిన్ పాయింట్లో వాళ్ళు ఇప్పుడు ఉన్నారు. అక్కడైతే మాత్రం ఈ బోట్లకు సంబంధించి మొత్తానికి కూడా ఈ గడ్డ గడ్డర్స్కి అదేవిధంగా కూడా అక్కడ ఉన్నటువంటి ఈ చైన్స్కి మొత్తానికి కూడా లాక్ లాక్ చేస్తారు. లాక్ చేసిన తర్వాత మెల్లగా కూడా ఇప్పుడు ఇప్పుడు పైన ఉన్నటువంటి రెండు బోట్లు ఏదైతే ఫ్రేమింగ్తో ఉన్నటువంటి బోట్లు ఉన్నాయో వాటిలో నింపినటువంటి వాటర్ని అయితే తొలగించడం జరుగుతుంది. తొలగించినటువంటి సందర్భంలో మెల్లగా కూడా ఆ బోట్లు పైకి లేచినటువంటి సందర్భంలో కింద కూరుకుపోయిన బోట్లు ఏవైతే ఉన్నాయో ఆ నదిలో కూరుకుపోయిన బోట్లు కొంతవరకు కూడా అంటే ఒక్క అడుగు వరకు కనుక అవి కూరుకుపోయినటువంటి బోటు బోట్లు కనుక పైకి లేచినట్లయితే మాత్రం మరింత సులభం అవుతుంది. ఈ సందర్భంగా కూడా ఒకవేళ అవసరం అవుతూ అవుతుందేమో అనే ఉద్దేశంతో మరో రెండు బోట్లు కూడా తెప్పించడం జరిగింది. ఇప్పటికే ఈ దీనికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్స్ చెప్తున్నది ఏంటంటే తుపాకులగూడెం అంటే గోదావరి ప్రాంతంలో తుపాకులగూడెం ప్రాంతంలో గత పోయిన సంవత్సరంలో ఏదైతే వరదలు వచ్చిన సందర్భంలో పెద్ద ఎత్తున కూడా అక్కడ ఉన్నటువంటి టన్నుల కొద్ది టన్నుల కొద్ది బరువు ఉన్నటువంటి ఇంజిన్స్ ఏవైతే ఉన్నాయో ఇంజిన్స్ అన్ని కూడా గోదావరి నదిలో ఉన్న ఉండినటువంటి సందర్భంలో ఈ హెచ్ ఫ్రేమింగ్ విధానాన్ని అమలు చేయడం ద్వారా సక్సెస్ఫుల్గా బయటకు తీసుకొచ్చామని వాళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా కూడా ఇప్పుడు ఏదైతే ఈ మూడు బోట్లు ఏవైతే ఉన్నాయో ఆ మూడు బోట్లు తీసేందుకు కూడా హెచ్ ఫ్రేమింగ్ సిస్టమ్ కూడా సక్సెస్ఫుల్గా అవుతుంది అని అయితే వాళ్ళైతే దానికి సంబంధించి మాత్రం వాళ్ళైతే కొంతవరకు మాత్రం చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుంది ఏమిటి అంటే ఒక పక్కన ఏమైనా ఉరవడి అయితే మాత్రం కృష్ణా జలాల్లో ఇప్పటికే అరవై వేల క్యూసెక్ల వాటర్ అయితే మాత్రం కృష్ణా జలాల్లో అంటే ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నటువంటి సందర్భం. అటువంటి సందర్భంలో ఈ బోటింగ్ ఈ కూరుకుపోయినటువంటి బోట్లు అయితే మాత్రం లోపల రెండు మీటర్ల మేరకు కూడా లోపల మూడు బోట్లలో రెండు బోట్లు కూరుకుపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఈ హెచ్ ఫ్రేమింగ్ సిస్టమ్ ద్వారా బయటికి తీసుకునే తెచ్చేందుకు మాత్రం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఈ గతంలో సక్సెస్ఫుల్గా రన్ చేశామని చెప్తున్నటువంటి నేపథ్యంలో ప్రజెంట్ అయితే మాత్రం ఇక్కడ ఈ రోజు నైట్ వరకు కూడా ఈ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఇది కనుక సక్సెస్ఫుల్ అయినట్టయితే మాత్రం మొట్టమొదటిగా కూడా ఒక బోట్ను బయటికి తీసుకురావడం జరుగుతుంది. ఆ తీసుకొచ్చే ప్రక్రియ ఆ తర్వాత మిగతా బోట్లను కూడా మెల్లమెల్లగా తెచ్చేటువంటి ప్రక్రియ అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి మరి రెండు మూడు రోజులు పెట్టే సమయం అయితే ఉంటుందని తెలుస్తుంది.
Right, thank you for the updates Ravikrishna. ఇక విశాఖలో చూస్తే విశాఖ జిల్లాలో ఇసుక కొరత ఏర్పడింది. ప్రభుత్వం భీమిలి అగనంపూడి డిపోలో ఇసుకను అందుబాటులో ఉంచింది. అయితే ఇప్పుడు ఇసుక నిల్వలు తరిగిపోయాయి. భీమిలి డిపోలో పది రోజుల నుంచి ఇసుక కనిపించడం లేదు. కొత్త స్టాక్ రాకపోవడంతో నిర్మాణ కార్యకలాపాలు నిలిచిపోయాయి. ఇక అగనంపూడి డిపోలో నాలుగు రోజుల క్రితం స్టాక్ అయిపోయింది. ప్రభుత్వం సరఫరా చేసే ఇసుక అయిపోవడంతో విశాఖలోని బిల్డర్లు ఒడిశా నుంచి అక్రమంగా వచ్చే ఇసుకను కొనుగోలు చేస్తున్నారు. పది టన్నుల లారీకి ఇరవై వేల రూపాయలు చెల్లిస్తున్నారు. ఇక ఇదే